నమస్తే అన్న, అందరికీ నమస్కారం. కువైట్లో జూన్ 1వ తేదీ నుంచి జూన్ 7వ తేదీ వరకు General Department of Emergency police అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఈ యొక్క తనిఖీలలో భాగంగా తాజాగా గణాంకాలు విడుదల చేశారు. 22,177 ఉల్లంఘనలు జారీ చేశామని చెప్పి, ప్రజా భద్రతను కాపాడడం మరియు ఉల్లంఘించిన వారిని మరియు చట్ట ప్రకారం వారిని అరెస్టు చేయడం జరిగింది. వివరాల్లోకి వెళితే, పరారీలో ఉన్నట్లు దొంగతనం వంటి వివిధ నేరాలకు పాల్పడినందుకు 195 మంది వాంటెడ్ వ్యక్తులను అరెస్టు చేశామని చెప్పి, అలాగే ఎటువంటి గుర్తింపు పత్రాలు కానీ, అలాగే వారి దగ్గర ఎటువంటి పాస్పోర్టు కానీ ఏవీ లేకపోవడంతో వివిధ దేశాలకు చెందిన 78 మంది ప్రవాసులను అదుపులోకి తీసుకున్నారు. అలాగే నివాస అనుమతులు గడువు ముగిసిన తర్వాత కువైట్ దేశంలో ఉంటూ ఉన్నందుకు వివిధ దేశాలకు చెందిన 111 మంది ప్రవాసులను పోలీసులు అరెస్టు చేశారు. అలాగే కువైట్ దేశంలో మనం చూసుకుంటే, కువైట్లోని కేసులకు సంబంధించి 60 వాహనాలను స్వాధీనం చేసుకున్నామని చెప్పేసి, అలాగే 572 మందికి మానవతా సహాయం అందించబడింది. అలాగే ట్రాఫిక్ రంగంలో రెస్క్యూ పోలీసులు 6,956 ఉల్లంఘనలు నమోదు చేశారు. వీటిలో 13 వికలాంగుల కోసం కేటాయించబడిన పార్కింగ్ ప్రదేశాలలో అక్రమంగా పార్కింగ్ చేసిన కేసులు కూడా ఉన్నాయి. అలాగే 182 ట్రాఫిక్ ప్రమాదాలు జరిగాయని చెప్పి అధికారులు తెలియజేశారు. కాబట్టి అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. అందరికీ నమస్తే అన్న, జై హింద్.